విద్మహే శక్తిహస్తాయ ధీమహి అన్యే విద్మహే బ్రహ్మపత్నే ధీమహి. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి. సర్వాభీష్టసిద్ధిం కుర్వంతి సంప్రాప్య.
ఇంతవరకు కూడా ముందుగా మనం ఆలయాన్ని ప్రదక్షిణ చేసి తదుపరి యాగశాలలో ప్రవేశించే ముందుగా పంచభూతాలు ఐదు. ఈ పంచభూతాలు ఐదు ఏంటి అంటే నిప్పు, నీరు, గాలి, భూమి, ఆకాశం. ఈ ఐదు పంచభూతాల వల్ల ఏ విధమైన ఆటంకాలు కలగకూడదు అని కొబ్బరికాయ కొట్టి పశ్చిమ ద్వారం నుంచి తూర్పుగా లోపల ప్రవేశించి గణపతి స్వామి వారు మూలరాజుగా ఇక్కడ 36 యంత్రాలు అంటే 36 విగ్రహాలు ఇక్కడ పెట్టినట్టుగా ఆ విగ్రహాలు కాళ్ళు, ముక్కు, చెవులు, ముక్కు, నోరు కూడా యంత్రంలో ఉంటుంది. యంత్రంలో బలం లేకపోతే మానవుని శరీరంలో రక్త పుష్టి లేనప్పుడు ఎలా క్షీణిస్తారో, రక్త పుష్టి వారు ఎలా ఉంటారో, యంత్రమైనటువంటి విగ్రహములు అన్ని ఎక్కడ ఉన్నట్టుగా వారి అన్ని లోపల ప్రవేశించి పంచభూతముల యొక్క మనకి ప్రతి మానవుడికి కావాలి. నిప్పు కావాలి, వంటలు కావాలి, నీరు కావాలి, తాగాలన్నా స్నానం చేసినా అవి ఎక్కువైనా ప్రమాదమే, తక్కువైనా ప్రమాదమే. అనేక రకాలు మీరు చూస్తూ ఉంటారు. జలవాటంలో వచ్చినప్పుడు కూడా జల ప్రళయం అయిపోయినప్పుడు ఎన్ని కష్టాలు వస్తాయో, ఉల్కాపాతకములనేవి. అలాగే భూకంపం వచ్చినప్పుడు ఎన్ని ప్రమాదం. కానీ అవి ఉండవలసినట్టుగా ఉంటే అందరికీ సుఖము, లాభము లేదు. అవి ఎక్కువైనా ప్రమాదమే, తక్కువైనా ప్రమాదమే. కాబట్టి మనం ఈ ఐదు పంచభూతములకి కూడా కొబ్బరికాయ కొట్టి మాకు అనుగ్రహించండి అని కోరి కోరి లోపల ప్రవేశించిన కుడికాలు పెట్టి అన్ని విగ్రహాలు దేవాలయంలో అనుకూలంగా ఇప్పుడు లేదు కూడా అన్ని విగ్రహములు యంత్రాలు ఇక్కడ పెట్టాం. ఆదో పురుషో గణాధిప, ప్రతి మానవుడికి కూడా 16 కర్మలు. ఆ 16 కర్మల్లో కూడా గణపతి పూజ ముందుగా చేయాలి. వివాహము, ఉపనయనము, గర్భాధానము, శ్రీమంతము, నామకరణము, అన్నప్రాసనము, అభిషేకము, ఇలాంటి గృహప్రవేశము, ఇలాంటి కర్మలు 16 కర్మలు. ఈ 16 కర్మలలో కూడా ముందుగా ఆరాధించేవాడు గణపతి. అటువంటి గణపతి ఆరాధన చేశారు. శాంతిరస్తు, పుష్టిరస్తు, తుష్టిరస్తు, వృద్ధిరస్తు, అవిఘ్నమస్తు, ఆయుష్యమస్తు, ఆరోగ్యమస్తు, అచలైశ్వర్యమస్తు. ఈ గ్రామాలందరికీ, ఈ ఆలయాన్ని విరాళాలిచ్చే భక్తులకు, దాతలకు, కార్యకర్తలకు, యజమానులకు అందరికీ కూడా శాంతిరస్తు, పుష్టిరస్తు, తుష్టిరస్తు, వృద్ధిరస్తు. ఇవన్నీ కలుగుగాక, గోత్రాలు వృద్ధి కలుగుగాక, అచలము అంటే ఎప్పుడూ తరగని ఐశ్వర్యం కలుగుగాక అని మంత్రాలు చెప్పి బ్రహ్మకలశంలో రుద్రకలశంలో వేసి బ్రహ్మ విష్ణు కలశం రెండు కూడా పైకెత్తి కలగట్టుకుని రుద్రకలశంలో వేసి ఈ యొక్క స్థలము, ద్రవ్యము, యంత్రములు, విగ్రహములు అన్నీ కూడా శుద్ధి అవుగాక అని ఇక్కడ సంప్రోక్షణ చేశారు. ఎక్కడెక్కడి నుంచో ఎన్నో ఎన్నో చేతులు కానీ మనం తెచ్చినటువంటి వస్తువులు కానీ, సొత్తులు కానీ, చేతులు కానీ, వస్తువులు కానీ, పూజారులు కానీ, ఈ ఆలయ నిర్మాణాలు కానీ అనేక చేతుల మీద జరిగాయి. మనకు తెలియని దోషం వల్ల అవన్నీ పోవాలి. అందుకని పుణ్యాహవాచన కార్యక్రమాన్ని చేశారు. ఇక మూడవదిగా పంచబలి చేసి పంచ అంటే ఐదు, గవ అంటే ఆవు. ఆ ఆవు సంబంధమే ఐదు రకాల ద్రవ్యాలు, ఆవు పాలు, ఆవు పెరుగు. కృష్ణా జిల్లా పెడన మండలం, గ్రామం పేరు చేవెండ్ర. ఇక్కడ ఉమాపార్వతీ సమేత చన్నమల్లేశ్వర స్వామి వారి నూతన ఆలయ విగ్రహ యంత్ర శిఖర ధ్వజ ప్రతిష్టాన కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. మాది కోనసీమ జిల్లా అమలాపురం. శైవాగమంగా ఈ యొక్క గ్రామంలో ఆలయ నిర్మాణము, విగ్రహ నిర్మాణము ఇవన్నీ పూర్తి చేసుకుని ఈ రోజు లగాయతు అనగా 7, 8, 9 3 రోజులు కూడా ఈ విగ్రహ ప్రతిష్టా కార్యక్రమంలో ముందు విగ్రహం ముందు రాడు విగ్రహం అయింది, విగ్రహం దైవం అవ్వాలి. అటువంటి కార్యక్రమాలుగా గణపతి పూజ, పుణ్యాహవాచనము, పంచగవ్యము, అస్త్రరాజాక్షరము, అలాగే కుంభావాహనము, ఉదక శాంతి హోమాలు, మూర్తి హోమము, శాంతి హోమము, దిశాహోమము, క్షీరాభిషేకము, జలాభిషేకము, ధాన్యాభిషేకము, గ్రామోత్సవము, ప్రాణ ప్రతిష్ట, గోదృష్టి, కుంభదర్శనము, సర్వదర్శనము, కోష్మాండధ్యానము, ఆ యొక్క యజమానులకు ఆశీర్వచనములు ఈ 3 రోజులు జరిగేటువంటి కార్యక్రమాలు. వీటి వల్ల ఈ ఆలయానికి విరాళాలు ఇచ్చినటువంటి భక్తులకు, దాతలకు, కార్యకర్తలకు, యజమానులకు ఎందరెందరో వారి వారి శక్తిగా ఇంటికో పుష్పము, ఈశ్వరుడికో మాల అని యథాశక్తిగా ఎవరెవరైతే విరాళ రూపంలో, వస్తు రూపంలో సహకరించుకున్నారో వారందరికీ శివానుగ్రహం కలగాలి. అందులో ఆయురారోగ్యములు, సుఖములు, శాంతి, సంతోషము, ఆనందము కలుగ్గాకాలి. ఈ ఉమాసమేత పార్వతి చన్నవల్లేశ్వరుడు కృపకు పాత్రులవుదురుగాకాలి. సర్వే జనా సుఖినో భవంతు అని కోరుతూ ఈ 3 రోజులు జరిగేటువంటి కార్యక్రమాల్లో మాకు ఈ గ్రామంలో చాలా మంది ఉన్నారు. అందులో మాకు నేను ఎన్నిసార్లు వచ్చినా మా దగ్గరగా ఉంటూ మేము చెప్పిన విషయాలు ఇది 3 రోజులు జరిగే కార్యక్రమం. అందరికీ శివకటాక్షం కలగాలి.
అన్నదాన కార్యక్రమం చెప్పు.
అన్నదానం అంటే 3 రోజులు కూడా ఈ పీఠం మీద కూర్చున్న దంపతులకు, బ్రాహ్మణులకు సుమారు రోజు 150 మంది దాకా భోజనాలు జరుగుతూ ఉన్నా దాకా యజమాని కార్యకర్త ఆయన ద్వారా ఆయన.
ఓకే.